మార్కు సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచనము నుండి ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము వరకు. జరిగినది చూచిన వారు
జరిగినది చూచిన వారు
దయ్యములు పట్టిన వానికి కలిగిన స్థితియు
దయ్యములు పట్టిన వారి కలిగియు
పందుల సంగతియు
పందుల సంగతియు
ఊరి వారికి తెలియజేయగా
ఊరి వారికి తెలియజేయగా
తమ ప్రాంతములు విడిచిపొమ్మని
తమ ప్రాంతములు విడిచిపొమ్మని వారాయనను
వారాయనను బతిమాలు కొనసాగిరి.
బతిమాల కొనసాగిరి.
ఆయన దోణి ఎక్కినప్పుడు
ఆయన దోణి ఎక్కినప్పుడు
దయ్యములు పట్టినవాడు
దయ్యముల పట్టినవాడు
ఆయన యొద్ద
ఆయన యొద్ద
తన్నుండనిమ్మని
తన్నుండనిమ్మని
ఆయనను బతిమాలుకొనెను గాని
ఆయనను బతిమాలుకొనెను గాని
ఆయన వానికి సెలవీయక
ఆయన వానికి సెలవీయక
నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి
నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభువు
ప్రభువు నీయందు కనికరపడి
నీయందు కనికరపడి
నీకు చేసిన కార్యములన్నిటినీ
నీకు చేసిన కార్యములన్నిటినీ
వారికి తెలియజెప్పుమనెను.
వారికి తెలియజెప్పుమనెను.
వాడు వెళ్ళి
వాడు వెళ్ళి
యేసు తనకు చేసినవన్నీయు
యేసు తనకు చేసినవన్నీ దెకపొలిలో
దెకపొలిలో ప్రకటింపనారంభింపగా
ప్రకటింప ఆరంభగా
అందరూ ఆశ్చర్యపడిరి.
అందరూ ఆశ్చర్యపడిరి.
యేసు మరలా దోణి ఎక్కి
యేసు మరలా దోణి ఎక్కి
అద్దరికి వెళ్ళినప్పుడు
అద్దరికి వెళ్ళినప్పుడు
బహు జన సమూహము
బహుజన సమూహము
ఆయన యొద్దకు కూడి వచ్చెను.
ఆయన యొద్దకు కూడి వచ్చెను.
ఆయన సముద్ర తీరమున నుండగా
ఆయన సముద్ర తీరమున నుండగా
సమాజ మందిరపు
సమాజ మందిరపు
అధికారులలో
అధికారులలో
యాయీరను
యాయీరను ఒకడు వచ్చి ఆయనను చూచి
ఒకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి
ఆయన పాదముల మీద పడి
నా చిన్న కుమార్తె
నా చిన్న కుమార్తె చావనై ఉన్నది,
చావనైయున్నది, అది బాగుపడి
అది బాగుపడి
బ్రతుకునట్లు
బ్రతుకునట్లు నీవు వచ్చి దాని మీద
నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలెనని
నీ చేతులుంచవలెనని ఉంచవలెనని
ఆయనను మిగుల బతిమాలు కొనగా
ఆయనను మిగుల బతిమాలు కొనగా
ఆయన అతనితో కూడా వెళ్ళెను.
ఆయన అతనితో కూడా వెళ్ళెను.
బహు జన సమూహమును
బహు జన సమూహములను
ఆయనను వెంబడించి
ఆయనను వెంబడించి
ఆయన మీద పడుచుండిరి.
ఆయన మీద పడుచుండిరి.
పన్నెండేండ్ల నుండి
పన్నెండేళ్ల నుండి
రక్తస్రావ రోగము కలిగిన
రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను.
ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత
ఆమె అనేక వైద్యుల చేత
ఎన్నో తిప్పలు పడి
ఎన్నో తిప్పలు పడి.